ఢిల్లీలో పోలీసులు హైఅలర్ట్ ప్రకటించారు. ఢిల్లీకి ఉగ్రముప్పు ఉందంటూ నిఘా వర్గాల హెచ్చరికలు జారీ చేశాయి. దేశ రాజధానిలోని పలు ప్రాంతాల్లో దాడులకు లష్కరే తోయిబా ప్లాన్ చేసినట్లు సమాచారం అందడంతో అలర్ట్ అయ్యారు. ఎర్రకోట సహా పలు ఆలయాలపై ఉగ్రదాడులకు అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో ఢిల్లీలో కీలక ప్రాంతాల దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. అప్డేట్స్ మా ఢిల్లీ కరస్పాండెంట్ సతీష్ లైవ్ ద్వారా అందిస్తారు. సతీష్, ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించినట్లు తెలుస్తా ఉంది కదా, ఏంటి అప్డేట్స్, తనిఖీలు ఎలా జరుగుతా ఉన్నాయి?
ఎస్ నవీన్, ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా ఢిల్లీ ఎర్రకోట పరిసర ప్రాంతాలతో పాటు ముఖ్యంగా ఢిల్లీలో ఎక్కడైతే అత్యధికంగా జనాభా సంచారణ ఉంటుందో, మరోవైపు మందిరాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో కొంత భద్రతను కట్టుదిట్టం అయితే చేస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ఏఐ సమ్మిట్ సైతం కూడా చివరి రోజు భారత్ మండపం వేదికగా జరుగుతుంది. అనేక మంది వివిఐపీలు ఇతరులు ఉన్న ఢిల్లీలో ఒక్కసారిగా హైలైట్ జారీ చేయడం జరిగింది. కేంద్ర నిఘా వర్గాల హెచ్చరిక మేరకు ఇప్పటికే భారీ భద్రతను కూడా కట్టుదిట్టం చేశారు. గతంలో నవంబర్ పదో తేదీన నాటి సందర్భంలో ఢిల్లీ ఎర్రకోట వద్ద బాంబు పేలుడు సంఘటన జరిగిన సందర్భంలో దాదాపు పదిహేను మంది మృతి చెందగా ఇరవై మందికి పైగా కూడా గాయాలయ్యాయి. అలాంటి ఘటన మరోసారి ఢిల్లీలో చోటు చేసుకుండా ఉండేందుకు పెద్ద ఎత్తున కూడా నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. గతంలో జరిగిన తప్పిదాలు తిరిగి ఇక పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా చర్యలు చేపట్టాలని చెప్తున్నాం. మరోవైపు లష్కర్ తోయబాకు సంబంధించి ప్రధానంగా లష్కర్ తోయబా ఉగ్రవాదుల దాడులు కుట్ర పన్నట్టు కూడా నిఘా వర్గాలు ఇప్పటికే ఢిల్లీ పోలీసులతో పాటు వివిధ ప్రాంతాల్లో హై అలర్ట్ను కూడా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ లాంటి పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఢిల్లీలో గతంలో కూడా చూసాం, అలాంటి ఆ ఘటనలు జరిగిన సందర్భంలో కూడా ఢిల్లీ అంతా కూడా అల్లాడిపోయిన పరిస్థితి నెలకొంది. అట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా కొంత చర్యలు చేపడుతున్నారు. ఇక ఎర్రకోట, చాందినీ చౌక్, అదేవిధంగా ఓ ఆలయం వద్ద ఐఈడీ పేలుళ్లకు ఉగ్రవాదులు ప్రణాళికలు రచించినట్టు తెలుస్తుంది. గతంలో కూడా ఎర్రకోటను ఆ టార్గెట్గా చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఎర్రకోట పరిసర ప్రాంతాలను మరోసారి టార్గెట్గా చేసినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ముందస్తుగానే కేంద్ర నిఘా వర్గాలు సైతం కూడా ఇప్పటికే పోలీసులకు సమాచారం అందించడం, ఇప్పటికే హై అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. మరోవైపు దేశవ్యాప్తంగా ఉన్న అనేక ఆలయాలు కావచ్చు, వివిధ ప్రాంతాలు కావచ్చు, ముఖ్యంగా ఉత్తరాదిన అనేక దేవాలయాలు ఉన్న పరిస్థితి నెలకొంది. అట్లాంటి ప్రాంతాల్లో సైతం కూడా భద్రతను కట్టుదిట్టం చేయాల్సింది కూడా ఆ రాష్ట్రాల పోలీసులకు ఇప్పటికే సమాచారం అందించారు. ఇక పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో ఒక మసీదులో చోటు చేసుకున్న పేలుళ్లకు ప్రతీకారంగా ఈ దాడులకు ఆ లష్కరే తోయబా కుట్రలు పన్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఢిల్లీలో వివిఐపి ప్రాంతాల్లో ముఖ్యంగా సెంట్రల్ ఢిల్లీ కావచ్చు, అదేవిధంగా రెడ్ ఫోర్ట్ కావచ్చు, అదేవిధంగా ఇండియా గేటు, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా భద్రతను కట్టుదిట్టం చేసిన పరిస్థితి నెలకొంది. లష్కరే తోయబా టార్గెట్గా ఏ విధంగా వారు పనిచేస్తారో కూడా గతంలో చూసాం. దాదాపు ఢిల్లీలో కారు బాంబు పేలుడు ఘటన జరిగినప్పుడు నవంబర్లో ఆ సంఘటన దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం మారిపోయింది. ఆ సందర్భంలో ఏకంగా కారు బాంబును తయారు చేసి నేరుగా తీసుకొచ్చి ఎర్రకోట ఎర్రకోట మెయిన్ ఎంట్రన్స్లోనే బాంబు పేల్చిన పరిస్థితి నెలకొంది. అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా ఇప్పటికే కేంద్ర ఆ నిఘా వర్గాల హెచ్చరికల మేరకు ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఇప్పటికే కూడా కట్టుదిట్టమైన భద్రతను చేస్తున్నాయి. ముఖ్యంగా ఢిల్లీ కావచ్చు, ఢిల్లీని ఆనుకున్న హర్యానా కావచ్చు, అదేవిధంగా పంజాబ్ కావచ్చు, మరోవైపు ఉత్తరప్రదేశ్ కావచ్చు, అనేక ప్రాంతాల్లో సైతం కూడా ఎక్కువ దేవాలయాలు ఉన్న ప్రాంతాలు కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా టార్గెట్గా చేస్తున్నారు. కొంత ఆ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలి. నిఘా వర్గాల హెచ్చరికల మేరకైతే చర్యలు చేపట్టడం జరిగింది. దాదాపు ఢిల్లీలో ఏఐ సమ్మిట్ జరుగుతున్న నేపథ్యంలో ఢిల్లీని ఇప్పటికే మూడంచెల భద్రత ఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఎలాంటి ఘటనలు చోటు చేసుకునేందుకు ఎప్పటికప్పుడు అటు పోలీసులు, ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది. నిఘా వర్గాల హెచ్చరిక మేరకు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆయా రాష్ట్రాలను మానిటరింగ్ కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. నవీన్,
ఎర్రకోట దగ్గర సెక్యూరిటీ సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? గతంలో కూడా అక్కడ మీరు చెప్పినట్లుగా సంచలనం సృష్టించిన ఆ దాడి జరిగిన నేపథ్యంలో కొంత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హై అలర్ట్ అయితే కొనసాగుతూ ఉంది కదా.
ఎస్ నవంబర్
ప్రస్తుతం ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు? అలాగే ఇతర ప్రాంతాలకు సంబంధించి ఫోకస్ ఎలా ఉందనేది.
ఎస్ ఖచ్చితంగా కూడా ఎస్ ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా అయితే భద్రతను కట్టుదిట్టం చేసిన పరిస్థితి నెలకొంది. నిత్యం ఎర్రకోట వద్ద అనేక మంది అనేక వేల మంది పోలీసులు కూడా పహారా కాస్తుంటే ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో కూడా కిక్కిరిసిపోయే వాతావరణం ఉంటుంది. అట్లాంటి ప్రాంతాల్లో కొంత కట్టుదిట్టమైన భద్రత ఎప్పటికప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. తాజాగా కూడా కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల మేరకు కూడా ఎర్రకోట పరిసర ప్రాంతాలు మరొకసారి టార్గెట్గా చేసే అవకాశాలు ఉన్నాయనే సమాచారం ఇవ్వడంతో అక్కడ ఆ పోలీసులంతా కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో అయితే కొంత ప్రశాంత వాతావరణం అయితే నెలకొందని చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు ఇతర రాష్ట్రాలు, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కావచ్చు, అక్కడ ఇప్పటికే రామ మందిర్ లాంటి పెద్ద ఎత్తున టెంపుల్స్ కావచ్చు, అదేవిధంగా నార్త్ ఇండియాలో అనేక టెంపుల్స్ కూడా పెద్ద ఎత్తున ప్రజలతోనే ఎప్పటికప్పుడు కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి నెలకొంది. అట్లాంటి ప్రాంతాలను సైతం కూడా ఆయా రాష్ట్రాలకు కూడా కొంత నిఘా వర్గాలు సమాచారం అందించడం, ఆయా రాష్ట్రాలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితిని కూడా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ఇటు భారత్ మండపంలో ఈ రోజు చివరి రోజున ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ జరుగుతున్న నేపథ్యంలో ఆ సమ్మిట్ని దృష్టిలో పెట్టుకుని వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు కూడా అంతా కూడా భారత్లో పర్యటిస్తున్నారు. ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో వారంతా కూడా తిరుగుతున్న వేళ, అనేక మంది పారిశ్రామికవేత్తలు కూడా ఢిల్లీలో తిరుగుతున్న వేళ కొంత భద్రతను గత గత మూడు రోజుల నుంచి కూడా, అంటే పదహారో తేదీ నుంచి కూడా నేటి వరకు కూడా భద్రతను అదే స్థాయిలో కూడా కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం అదే భద్రత కొనసాగుతుంది. చుట్టుపక్కల ఉన్న రాష్ట్రం సైతం కూడా అదే స్థాయిలో కూడా అలర్ట్ చేయడం జరిగింది. నవీన్,
యా గతంలో కూడా ప్రముఖులు భారత్కు వచ్చిన సందర్భంలోనే ఆ దాడి ఘటన చూసిన నేపథ్యంలో ఇప్పుడు కూడా సమ్మిట్ జరుగుతూ ఉంది. ఈ విషయంలో ఎలా అలర్ట్గా ఉన్నారు, ఏం చెప్తున్నారు అధికారులు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది? ఎందుకంటే గతంలో కూడా సేమ్ సిచ్యువేషన్లో దాడి జరిగిన సందర్భాన్ని ఉంది కదా.
ఎస్ ఖచ్చితంగా కూడా నవీన్, మీనట్టు గతంలో కూడా భా గతంలో ఎక్కడైతే ప్రధానంగా రెడ్ ఫోర్ట్ సమీప ప్రాంతంలో కారు బాంబు పేలిన సందర్భంలో నాటి సందర్భంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. ఢిల్లీ పోలీసుల తీరుపై కావచ్చు, ముఖ్యంగా నిఘా పెంచడంలో కావచ్చు, దాన్ని కనిపెట్టడం విషయంలో కూడా కొంత నాటి సందర్భంలో పోలీసులు విఫలమైనప్పటికీ కూడా అనంతరం అనేక బ్లాస్టులను కూడా పోలీసులు చాకచక్యంగా ఆపిన పరిస్థితి నెలకొంది. ఒక్క బ్లాస్ట్ మినహా మిగతా బ్లాస్టులు అన్నింటిని కూడా పోలీసులు అడ్డుకున్న పరిస్థితి నెలకొంది. అట్లాంటి పరిస్థితులు తిరిగి పునరావృతం కాకుండా ఉండేందుకే పటిష్టమైన భద్రత చర్యలు చేపట్టారు. ఇండియా గేట్ పరిసర ప్రాంతాలు ఇప్పటికే మూడంచెల భద్రతను ఏర్పాటు చేస్తారు. మరోవైపు ఎర్రకోట పరిసర ప్రాంతాలు కావచ్చు, ముఖ్యంగా భారత్ మండపంకి వెళ్ళే ప్రతి ప్రాంతాన్ని సైతం కూడా పోలీసులు అష్టదిగ్బంధం చేశారని చెప్పాల్సి ఉంటుంది. ఆయా ప్రాంతంలో సామాన్యులు ఎవరు కూడా వెళ్ళని అని పరిస్థితి నెలకొందని చెప్పాల్సి ఉంటుంది. భారత్ మండప పరిసర ప్రాంతాల్లో దాదాపు పదహారో తేదీ నుంచి ఈ రోజు చివరి వరకు కూడా ఏఐ సమ్మిట్ జరుగుతున్న నేపథ్యంలో వివిధ దేశాల ప్రతినిధులంతా కూడా ఆ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటారు. ఆ ప్రాంతాల్లో ఏఐ సమ్మిట్కు హాజరవుతూ ఉంటారు. మరోవైపు వివిధ పారిశ్రామికవేత్తలు కావచ్చు, వివిధ కంపెనీలకు సంబంధించిన సీఈఓలు కావచ్చు, వివిధ దేశాలకు సంబంధించిన నేతలు కావచ్చు, వారంతా కూడా ఆ ఢిల్లీలో ఈ రోజు సాయంత్రం వరకు కూడా వారంతా కూడా భారత్ మండపంలో ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో పాల్గొంటున్న నేపథ్యంలో వారికి కావచ్చు, ముఖ్యంగా ఢిల్లీలోని ప్రజలు కావచ్చు, ఎవరికి కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా, ముఖ్యంగా ఎలాంటి ఎలాంటి బ్లాస్టులు కూడా జరగకుండా ఉండేందుకు కూడా గతంలో చర్యలు చేపట్టారు. ప్రస్తుతం కూడా అదే స్థాయిలో ప్రస్తుతం ఇక్కడ పరిస్థితులు కూడా కొనసాగుతున్నాయని చెప్పాల్సి ఉంటుంది. ఇండియా గేటు కావచ్చు, ముఖ్యంగా సెంట్రల్ ఢిల్లీ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కార్యాలయం నుంచి మొదలుకొని నేరుగా భారత్ మండపం వరకు కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. దాదాపు పదహారో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఢిల్లీలో భద్రతను పెంచారు. అనేక ఆ రూట్లను సైతం కూడా ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు ఎక్కడెక్కడిగా మళ్లిస్తున్న పరిస్థితి నెలకొంది. ఎక్కడైనా కానీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాహనాలు సైతం కూడా పంపిస్తున్న పరిస్థితి నెలకొంది. కానీ గతంలో జరిగిన ఆ ఘటనను దృష్టిలో ఉంచుకొని ఈసారి భద్రతను మరింత కట్టుదిట్టం చేశారనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల మేరకు ఎప్పటికప్పుడు కూడా ఢిల్లీ చుట్టూ ఉన్న రాష్ట్రాలను అలర్ట్ చేస్తున్నాయి. ఢిల్లీలో పోలీసులను అలర్ట్ చేయడంతో పాటు ఇండియా గేటు, అదేవిధంగా వీవీఐపీ జోన్ అత్యధికంగా ఎక్కువ ఉంటుందో ఆ జోన్లో సైతం కూడా కొన్ని చర్యలు అయితే చేపట్టారు. ఢిల్లీలో ప్రస్తుతానికైతే కొంత సాధారణ పరిస్థితి నెలకొన్నప్పటికీ కూడా నిఘా వర్గాలు మాత్రం హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాయి.